Welcome to AP power news.
5 సంవత్సరాల అభివృద్ధి శూన్యం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఉమ్మడి టీడీపీ అభ్యర్థి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. భీమిలి నియోజకవర్గంలో కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు సోమవారం ఉదయం మధురవాడ, మానవ ఆంజనేయ కాలనీ, వాంబే కాలనీ కొన్ని కాలనీలు ప్రచారం మొదలుపెట్టారు. ముందుగా అక్కడ ఉన్న శివాలయంలో పూజలు, అభిషేకాలలో పాల్గొని గ్రామాల్లో మహిళలు, కార్యకర్తలు హారతులిచ్చి స్వాగతం పలికారు. మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్లలో అభివృద్ధి ఏమీ లేదని, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని, ఏ అభివృద్ధి జరగలేదని వాపోయారు. మేము మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భీమిలి నియోజకవర్గం పూర్తి అభివృద్ధి బాటలు నడిపిస్తామని ఆయన అన్నారు. జగన్ నిన్న జరిగిన కార్యక్రమంలో జగన్కి గాయం తగిలితే ఆ విషయంను పెద్దగా చూపించి ప్రజల్లో సానుభూతి కోసం, ఓట్ల కోసం ఆయన చేస్తున్న ఓ నాటకమని, జగన్ను ఎన్ని డ్రామాలాడినా జనాలు నమ్మరని, ప్రజలు ఆయన ఎప్పుడో పక్కన పెట్టారని గుర్తించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, గ్రామస్తులు, జనసేన సైనికులు, బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు వందల సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఏదైతే వార్డులో పర్యటన ఉందో, ఎప్పుడు ఈ వార్డులోకి వచ్చినా కూడా ముందు సెంటిమెంట్గా ఈ దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకొని కార్యక్రమం స్టార్ట్ చేయడం ఒక సెంటిమెంట్, మాకు అలవాటు, ఆనవాయితీ. అదే ప్రకారం ఈరోజు కూడా ఈ వార్డు పర్యటనకు వచ్చినప్పుడు మా నాయకులందరూ కూడా ప్రత్యేకంగా మనం ఇక్కడి నుంచే గుడికి వెళ్ళి ముందు గుడిలో దండం పెట్టుకొని స్టార్ట్ చేద్దామని చెప్పారు. అందుకే ఇక్కడ రావడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి మీకు తెలుసు, రేపు జరుగుతున్న ఎన్నికలు ఎంత ప్రతిష్టాకరమయ్యో అందరూ కూడా చూస్తూ ఉన్నాం. ఒక పక్క భారతీయ జనతా పార్టీ, మరో పక్క జనసేన పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ మూడు కలిపి ఉమ్మడి కూటమిగా ఏర్పడి రేపు ఎన్నికల్లో పోటీ చేస్తున్న విషయం కూడా మీకు తెలుసు. 2019లో ఎన్నికల్లో ఒక మాయ మాటలు చెప్పి ఒక్క ఛాన్స్ అని అడిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పరిపాలన ఒక విధ్వంసంతో మొదలైంది.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా రాష్ట్రంలో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక కొత్త ఉద్యోగం లేదు, ఎక్కడా డెవలప్మెంట్ అనేది ఆనవాళ్ళు లేకుండా మరి రాష్ట్రాన్ని ఒక అధోగతి పాలు చేసిన నేపథ్యంలో మళ్ళీ రేపు ఎన్నికల్లో ఇంకో ఛాన్స్ నాకు ఇవ్వండి, నేను ఇంకా మిగిలిన కార్యక్రమాలు చేస్తా అని చెప్పిన ఆయన ఒక బోటకు ప్రచారం కూడా చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఆగిపోతాయని చెప్పి కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒకటే మీ ద్వారా ఆంధ్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆరంభించలేం. గతంలో అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఈ సంక్షేమ కార్యక్రమాలకు ముందు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకారం చుట్టి నాంది పలికి మొట్టమొదటిగా ప్రారంభించింది అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు పార్టీ స్థాపించిన 9 నెలలకే కాంగ్రెస్ పార్టీని కోకటి వేళతో సహా పెగలించి అధికారంలోకి వచ్చిన తర్వాత సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలని ఒక సామాజిక విప్లవాత్మకమైన భావాలతోటి ఆయన ఆ రోజు పరిపాలన మొదలుపెట్టడం. మరి ఈరోజు దేశం మొత్తం కూడా చెప్పుకునే 2 రూపాయల కిలో బియ్యం పథకం మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీఆర్ గారే స్టార్ట్ చేశారు. అలాగే ఈరోజు హౌసింగ్, అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పెంకుటిళ్ళతోటి ఆ రోజు ఆయన మొదలుపెట్టారు. ఈరోజు ఎంతో ఘనంగా చెప్పుకునే పెన్షన్ కార్యక్రమం అది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసింది. 25 రూపాయలు ఆ రోజు పెన్షన్ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటా పోతే సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యం, దానికి అసలు నాంది, దానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. అందుకే మేము ఒకటే చేస్తా ఉన్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో ఒక దుష్ప్రచారం, దాన్ని ఎవరు కూడా నమ్మొద్దు. ఇప్పుడున్న సంక్షేమ కార్యక్రమాలు ఇంతకంటే ఇంకా బెటర్గా, ఇంతకంటే ఇంకా ఎక్కువ మందికి మెరుగ్గా వచ్చే విధంగా చేయటమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్మకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు వాళ్ళ సంతకాలతోటి ఒక బాండ్ పేపర్ కూడా ఇంటింటికి ఇస్తా ఉన్నాం. రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో, అమ్మఒడి కావచ్చు, లేకపోతే పెన్షన్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా వాటికంటే బెటర్గా ఎలా ఇస్తామో కూడా ఈరోజు స్పష్టంగా వాళ్ళు ఒక బాండ్ పేపర్ మీద సూపర్ 6 పేరుతోటి అవన్నీ కార్యక్రమాలు చెప్తూ ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో 2014-19 కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అభివృద్ధి అనేది వరదలై పరిగెత్తింది. ఈ ప్రాంతం చూసాం మనం, ఇప్పుడు ఈ వార్డులో చూస్తుంటే ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, కాలువలు, కమ్యూనిటీ హాల్స్, స్కూల్ గదులు, ఇట్లా ఎక్కడ కావాలంటే ఏ అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చేసుకుంటే ఈ 5 సంవత్సరాలు 19 నుంచి 24 దాకా ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. కనీసం ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్క నుంచి ఆ పక్క ఇలా మాట్లాడితే మేము సంక్షేమం చేస్తా ఉన్నాం, మేము నేరుగా బటన్ నొక్కుతున్నాం అని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ చెప్పారు, అలాగే యువతకి ఉపాధి చెప్పాడు, లేకపోతే ప్రత్యేక హోదా చెప్పాడు, విశాఖపట్నం రైల్వే జోన్ చెప్పారు, మెట్రో చెప్పారు, పోలవరం కంప్లీట్ చేస్తామన్నాడు. ఇలా ఎన్నో కార్యక్రమాలు చెప్పి ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయాల. మరి మన
భీమిలి నియోజకవర్గం నుంచి జనసేన తరఫున టీడీపీ బీజేపీ పొత్తులు కలిసి పార్టీ ఈరోజు ర్యాలీ జరపబోతున్నాము. అలాగే 7వ వార్డు నుంచి బయలుదేరి చుట్టుపక్కల గ్రామం పాత వార్డు సరే Colony, Ayodhya Nagar, Bobbaya colony, Srinivas Nagar, Babuji Nagar చుట్టుపక్కల ఈ కాలనీలన్నీ కవర్ చేస్తూ ఈరోజు కార్యక్రమం చేయబోతున్నాం. 10,000 మంది బైకుల ర్యాలీ కూడా జరుగుతుంది. ఏంటి మేము గంటా గారు మంచి మెజార్టీతో రావాలని 62,000 ఓట్లతో సింపుల్ చేయించుకుంటున్నాడు తరఫున.
గంట మంచి మెజార్టీ రావాలని.
అలాగే మా నక్క శ్రీధర్ గారు, సందీప్ గారు, ఏంటి నాయుడు గారు, వీళ్ళు కూడా మనకి మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
వస్తాను సార్, మధ్యాహ్నం వస్తాను.
ఏంటి.
పంచకర్ల సందీప్ గారు చెప్పిన ప్రకారంగా పొత్తుగా మన టీడీపీతో పొత్తు పెట్టుకున్నాం. అలాగే మనకి ఎలాగో జనసేన తరపు పార్టీ తరపున మన టీడీపీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చిందిగా తరపున
ఈ నియోజకవర్గంలో అవంతి శ్రీనివాస్ని గెలిపిస్తారా, లేకపోతే గంటా శ్రీనివాసరావుకి ఎక్కువ మెజార్టీ ఇస్తారా?
మేము గంటా శ్రీనివాసరావుకి సపోర్ట్ చేయడానికి ఉన్నాం సార్.
ఓకే. పాత రోజుల్లో గంటా శ్రీనివాసరావు గారు ఏదైతే మీకు ఈ నియోజకవర్గంలో మీకు అభివృద్ధి చూపించారో ఆయన అభివృద్ధి బాగుందా, లేకపోతే ఈ గంటా శ్రీనివాసరావు గారి అభివృద్ధి బాగుందా, అవంతి శ్రీనివాసరావు గారి అభివృద్ధి బాగుందా?
అభివృద్ధి మనకి అవంతి వల్ల అభివృద్ధి లేదు కాబట్టి సార్ మన గంటా సార్ని గెలిపించుకోవాల్సి వస్తుంది మనకి.
ఓకే. గంట అది ఎంతవరకు మెజార్టీ ఇవ్వగలరు మీరు?
గంటకి మ్యాక్సిమం ఒక 60,000 70,000 దాకా మెజార్టీ వస్తుంది సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
Please subscribe our channel AP Power News.